Hi hello guys, welcome to Supraja Potturu YouTube channel.
చూస్తున్న వాళ్ళైతే subscribe చేసుకోండి, అలాగే షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.
అరే ఏంది పిల్ల చెట్లలో ఉంది అనుకుంటున్నారా? నేనైతే మా ఫీల్డ్కి అయితే వచ్చాను. మా ఇంటి దగ్గర మా ఇంటికైతే సండే వచ్చాను. ఇంకో విషయం, వాయిస్ ఏంటి ఇలా ఉందనుకుంటున్నారా? జలుబు చేసింది, సో అడ్జస్ట్ అయిపోండి సార్కి.
సో ఇవాళ అయితే మా అమ్మతో కొన్ని తిట్లు తిని, ఎల్లు ఏం వెళ్ళవా పొలం కూడా వెళ్ళవా వచ్చావు అని అంటే, సరే మా అని చెప్పి మార్నింగ్ 7కి అలా లేచి వెళ్ళాను. వెళ్తే ఫస్ట్ స్టార్టింగ్లో అయితే, ఇప్పుడైతే మా ఫీల్డ్ టూర్ అయితే చూద్దాం. మా ఫీల్డ్లో ఏం పెట్టారు, మా పొలంలో ఏమేమి ఉన్నాయి ఏంటి, ఈ విశేషాలన్నీ మనం చూద్దాం. ఇదైతే ఫస్ట్ ఎంట్రన్స్లో, ఇది మా ఫీల్డ్ ఎంట్రన్స్. ఈ ఎంట్రన్స్లో చూడంగానే పెద్ద, ఇంద ఫస్ట్లో చూపించాను కదా, పెద్ద కంది చెట్టు అయితే ఉంది. ఈ కంది చెట్టుకైతే చాలా చాలా పూతలు అయితే ఉన్నాయి. ఆ పూతలు చూసి అరే ఏంటి ఇంత పెద్దగా అయినాయి అనుకున్నాను. ఇవైతే మా నాన్న వన్ ఇయర్ బ్యాక్ అయితే పెట్టారు. ఆ ముందు కూడా ఒక క్రాప్ అయితే వచ్చింది. ఇప్పుడు కూడా మళ్ళీ క్రాప్ వచ్చిందని చెప్పి ఇవైతే కట్ చేశారు. ఇదైతే వేరే పక్కన వాళ్ళ పొలం. ఆ పొలంలోకి ఒక చెట్టు అయితే వాలింది, దాన్ని కూడా చూపేస్తున్నాను మీకు. తర్వాత మాదైతే ఇది చీనీ తోట. చీనీ తోట అంటే కొంతమంది మోసంబి బత్తాయి అని కూడా అంటారు. ఇదంతా మా తోట. ఇందులో అయితే 250-300 ప్లాంట్స్ దాకా ఉన్నాయి. ఇవైతే ఈ ప్లాంట్స్ అయితే 2.5 ఇయర్స్ అవుతుంది. అక్కడే చూడండి, మధ్యలో కుక్క అయితే నాతో పాటు వెనకాలైతే వచ్చింది, ఫీల్డ్లోకి వచ్చింది. మా నాన్న అయితే ఇక్కడ ఇంకా చెట్ల కింద పాదులు అయితే చేశారు, ఇప్పుడు కూడా చేస్తూ ఉన్నారు నేను వెళ్ళేసరికి. తర్వాత అయితే ఇంకా ఈ పొలంలో అదిగోండి మా నాన్న అయితే పాదులు అయితే చేస్తున్నారు, అంటే గడ్డి తీస్తున్నారు చెట్ల కింద. ఇంకా అక్కడంతా వైట్గా ఉంది కదా, అదేంటి అనుకుంటున్నారా? ఈ పొలంలో అయితే 2.5 ఇయర్సే కదా, సో అందుకని చెప్పి క్రాప్ అయితే వేసిండే. ఇందులో అయితే అక్కడక్కడ కాయలు అయితే వచ్చాయి. ఆ శనగలను ఆ శనగ అయితే వేసాము. ఆ శనగ పొట్టే అదంతా. ఆ పొట్టుని మా నాన్న సరే దీనికి న్యూట్రియంట్గా ఉంటుంది కదా అని చెప్పి పాదులు అయితే చేసేసి దాని కింద అయితే ఈ పొట్టు చల్లుతున్నారు. ఇంకా మళ్ళీ ఇంకా మేమైతే దీనికి మొత్తానికి డ్రిప్ ఇరిగేషన్ అయితేనే ఇస్తాము. ఇందులో మళ్ళీ వీటికైతే ఇలా ఏదో ఒక డిసీజ్ అయితే ఉంది. ఆ డిసీజ్ కోసం మొన్న అయితే మా నాన్న ఏదో పెస్టిసైడ్ అయితే స్ప్రే చేశారు. అయినా కూడా అది ఇంకా అలాగే ఉంది. ఇంకా ఇంకోసారి స్ప్రే చేయమని చెప్పారంట, అదైతే ఇంకొకసారి స్ప్రే చేయాలి. ఇంకా ఈ ఫీల్డ్లో అయితే మా నాన్న కొన్ని క్రాప్స్ అయితే వేశారు, అంటే చిన్న చిన్న వెజిటేబుల్స్ అయితే వేశారు. అలాగే ఇక్కడైతే ఫ్లవర్స్ ఉన్నాయి, ఒక పోల్ ఉంది, దాని దగ్గర స్పేస్ ఉందని చెప్పి ఇంకా కరివేపాకు ఉండట్లేదు కదా అని చెప్పి కరివేపాకు చెట్టు తెచ్చి ఒకటి వేస్తే ఇక్కడైతే చాలా అంటే చాలా వచ్చాయి, చాలా మొలకలు. అది రూట్ స్టాక్ కదా, సో రూట్స్ మొత్తం స్ప్రెడ్ అయిపోయి పైన అంతా చాలా చాలా వచ్చాయి. ఇంకా అక్కడైతే నేనైతే జాజి పూల చెట్టు అయితే ఉంది, దానికైతే వాటర్ అయితే పోసాను బాటిల్తో తెచ్చి. ఇంకా ఇవైతే చెట్లు కదా, ఈ చెట్లకైతే అక్కడక్కడ పిందెలు ఉన్నాయి. సో చూపిస్తున్నాను. అంటే కాయలు ఇప్పటికీ ఒక కాయలు అయితే ఇంకా రాలేదు. ఇప్పుడైతే నేను జాజిపూల చెట్టు ఉందని చెప్పా కదా, జాజిపూల చెట్టు మల్లెపూల చెట్టు అయితే ఉంది. అవి మా డాడీ సరిగ్గా నీళ్ళు పెట్టక అందు అలాగే ఉండిపోయింది. సో దానికైతే వాటర్ కావాలి. సో వాటర్ అయితే మా దగ్గర లేవు. సో ఇది పక్కన ఫీల్డ్ అని చెప్పాను కదా, అక్కడైతే ఒక బావి ఉంది, మోటార్ అయితే ఆడుతుంది అక్కడ, మోటార్ అయితే ఆడిచ్చారు వాళ్ళు. సో అక్కడ వాటర్ అయితే ఉంటాయి. సో అందుకోసం ఆ వాటర్ కోసం అయితే ఈ ఫీల్డ్లో నుండి అలా వెళ్తున్నాను. ఈ ఫీల్డ్ అయితే ఇది మా పక్కన తోటే కదా, ఎప్పుడు అక్కడైతే ఒక జామ చెట్టు ఉంటుంది. ఆ జామకాయలు అయితే మాకు చాలా ఇష్టం. నేనైతే వెళ్ళినప్పుడల్లా జామకాయలు ఉన్నాయా అనే చూస్తాను ఫస్ట్. ఇంకా జామకాయలు అయితే చాలా అంటే చాలా స్వీట్గా ఉంటాయి. అండ్ ఆల్సో షుగర్కి అయితే బాగా యూజ్ అవుతాయి అంట. ఇంకా తర్వాత అయితే ఈ ఫీల్డ్లో మొత్తం ఇవి ఇంత హైట్ అయింది, అప్పుడే ఇంత మొక్కజొన్నలు వచ్చాయి కదా. అయినా కూడా ఈ మొక్కజొన్నలు అయితే ఇంకా క్రాప్ అయితే ఇంకా ఏం రాలేదు. అంటే చిన్న చిన్న సీడ్స్ అయితే జస్ట్ ఇప్పుడు పడ్డాయి అంతే. ఇంకా మళ్ళీ ఇక్కడైతే వెళ్ళాను, వెళ్ళి అయితే వాటర్ అయితే తీసుకున్నాను. వాటర్ అయితే తీసుకొని తర్వాత అయితే అక్కడికి వెళ్ళాను. ఫస్ట్ మళ్ళీ అయితే ఇంక బావి కనిపించింది. ఇంకా బావి కదా అని చెప్పి సరే మన మెమరీస్ చాలా ఉంటాయి కదా ఈ బావి దగ్గర అని చెప్పి నేనైతే ఒక చిన్న క్లిప్ అయితే తీశాను. ఇదే చెప్పాను కదా ఈ జామ చెట్టు అని. ఈ జామ చెట్టు చాలా పెద్దగా ఉంది. అలాగే చాలా అంటే చాలా బాగుంటాయి కాయలు. ఇప్పుడైతే కాయలు ఏం లేవు. అండ్ ఆల్సో ఇప్పుడు ఇది మొక్కజొన్న అయితే పెట్టారు కదా, ముందుసారి వరకు చీనీ చెట్లు అయితే ఉన్నిన్నాయి. అవి 10 ఇయర్స్ అట్లా, 10 ఇయర్స్ కూడా అవ్వలేదు, జస్ట్ ఒక 4-5 క్రాప్స్ అయితే వచ్చిందంటే కట్టింగ్స్ అయితే చేశారు అంతే. 4 ఇయర్స్ 5 ఇయర్స్ క్రాప్ వచ్చిందంటే ఒక 10 ఇయర్స్ ఉండింటాయి అంతే. అది దానికి ఏమైందంటే ఎక్కువ పేడ, ఆవు పేడ బర్రె పేడ ఉంటుంది కదా, అట్లా పేడ వేయడం వల్ల అయితే అది పోయినాయి. అంటే ఎక్కువ న్యూట్రియంట్ అవ్వడం వల్ల అది సరిగ్గా లేకుండా చనిపోయాయి చెట్లు. ఇదే మా బావి అయితే. ఇది చిన్నప్పుడైతే దానికి గట్టు చాలా పైకి ఉండేది. ఆ పైకున్న గట్టు మీద అయితే బాగా అక్కడ కూర్చొని ఆడుకునే వాళ్ళం. ఈ ఫీల్డ్ వాళ్ళు నేను వచ్చి చిన్నప్పుడైతే వచ్చేది ఇక్కడ చెట్టు ఉంది, ఆ చెట్టు ఉంది కదా అక్కడ ఉండేదా, బాగా ఆడుకునేదాన్ని. ఇదే చెప్పాను కదా వాటర్ తీసుకొచ్చాను, చిన్న జాజిపూల చెట్టు ఉందని. జాజిపూల చెట్టు వేసి కూడా ఒక 6 మంత్స్ అట్లా అవుతుంది అంతే. అదైతే జస్ట్ బతికింది. ఇంకా మా నాన్న దీన్ని, ఇంకా మా నాన్న ఉండే వర్క్స్లో దీని దగ్గరికి తక్కువ వచ్చేది. సో దీనిలో వాటర్ తక్కువ పెడతాడు. అందుకనే సరే కదా నేను వచ్చాను కదా అని చెప్పి బాటిల్తో అయితే వాటర్ తీసుకొని వచ్చి అయితే వాటర్ పోసాను. అలాగే ఇంకా చిన్న మల్లెపూల చెట్టు కనిపించింది, అవును కదా ఉన్నది. ఇవైతే లిల్లీ ఫ్లవర్స్వి. ఈ లిల్లీ ఫ్లవర్స్కి అయితే వాటర్ అయితే పోసాను. వాటర్ పోసేసి తర్వాత ఇంకా చిన్న మల్లెపూల చెట్టు అప్పుడు కనిపించింది. అన్ని చెట్లు ఉన్నాయి కదా కరివేపాకువి, సో అవి కనిపించలేదు. ఇంకా దానికైతే కొన్ని వాటర్ అయితే పోసాను. ఇంకా తర్వాత అయితే ఇంకా వెజిటేబుల్స్ అని చెప్పాను కదా, ఇంక ఇక్కడైతే వాటర్ పోసేసి ఆ వెజిటేబుల్స్ దగ్గర అయితే వెళ్ళాను. వెళ్ళి చూద్దాము అని చెప్పి అక్కడైతే వెళ్ళాను. సరే అని చెప్పి ఇంకా అక్కడ వెళ్ళేసరికి ఇవన్నీ ఉన్నాయి. ఇవైతే అలసందలు. అక్కడ మా నాన్న అయితే కోస్తున్నారు. ఇంకా ఈ అలసందలు అయితే వచ్చాయి కొన్ని కొన్ని, ఇంకా కొన్ని ఇంకా పక్కన వాళ్ళు ఉంటారు కదా, తీస్తారు, ఇంకేమంటాం. తర్వాత ఇంకా మొటిక్కాయలు కూడా వచ్చాయి బాగానే. ఇప్పటికి వరకు అయితే చాలా కోసారు. చాలా కోసి మా పక్కన ఊర్లో అయితే అమ్మడం అయితే జరిగింది. ఇంకా ఇంకా మాకు ఇప్పుడైతే ఇంకా మొత్తం అయిపోయాయి ఈ మొటిక్కాయలంతా అయిపోయాయి. మొటిక్కాయ చోలేకాయ అంటారు కదా, అవైతే అయిపోయాయి. ఇంకా కొన్ని ఉన్నాయి కదా ఇంట్లోకి అవుతాయి అని చెప్పి నేను మా నాన్న అయితే కోసాము. ఇంక ఇవైతే అక్కడక్కడైతే ఇదే చెప్పాను కదా, మధ్యలో స్పేసింగ్ ఉంది ఎక్కువ, అంటే వాటర్వి డ్రిప్ పైప్స్ కోసం మెయిన్ లైన్స్ వచ్చాయి. సో దానివల్ల స్పేసింగ్ అయితే వచ్చింది. ఆ స్పేసింగ్లో ట్రాక్టర్ అయితే రాలేదు. సో అందుకనే క్రాప్ ఏం పెట్టలేదు ఆ మధ్యలో. సో ఇంక ఇవైతే వేశారు వెజిటేబుల్స్ అన్నీ, బెండి, మొట్టిక, మళ్ళీ అలసందలు, ఇంకా బీరకాయలు అన్నీ వేశారు. ఇంక ఇవైతే మొటిక్కాయలు అయితే హార్వెస్ట్ చేసాం నాన్న నేను. ఇంకా కొన్ని కొన్ని నేను వచ్చేసరికి మా నాన్న అయితే ఇంకా అలసందలన్నీ హార్వెస్ట్ చేసేసారు. ఇంకా మళ్ళీ ఇంక మొటిక్కాయలు హార్వెస్ట్ చేసేసి తర్వాత అయితే బెండి దగ్గరికి వెళ్ళా. బెండి దగ్గరికి వెళ్ళి చూస్తే ఆ బెండిలో మొత్తం అరే ఏంట్రా ఇవన్నీ అంత ముదిరిపోయాయి అనుకున్నా. మా నాన్న అడిగితే 3 రోజులు అవుతుంది బుజ్జి రాలేదు అసలు ఇక్కడికి, అందుకనే ఇలాగ అయిపోయినాయి అవి, ఎక్కువ ముదిరిపోయినాయి అని చెప్పి అన్నాడు. అక్కడే సగం వేస్ట్ అయితే అయ్యాయి. ఇంక మొటిక్కాయల మొత్తం ఒక హాఫ్ కేజీ అయ్యి ఉంటాయి అంతే. సో ఇంట్లోకి సరిపోతాయి అని చెప్పి పీక్కున్నాము. పీకేసి మళ్ళీ హార్వెస్ట్ చేసేసి మళ్ళీ వెళ్ళాము. తర్వాత ఇంకా నాన్న పని చేస్తున్నాడు కదా అందుకే అలా ఉన్నాడు. ఇంకా ఇదైతే మొటిక్కాయలు హార్వెస్ట్ చేసాము. చేసిన తర్వాత అయితే ఇంకా వేరే హార్వెస్ట్ చేద్దామని చూస్తూ ఉన్నాము. ఎక్కడున్నాయి ఏంటి మొటిక్కాయలు ఉన్నాయా అని చెప్పి చూస్తూ హార్వెస్ట్ చేస్తూ అయితే వెళ్తున్నాము. నేనైతే కొన్ని ఇచ్చాను అనుకోండి, అది వేరే మ్యాటర్. నేనైతే జస్ట్ వీడియో తీస్తూ అలా కొన్ని పీకాను అంతే. నాన్నైతే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే హార్వెస్ట్ చేశారు. ఇంకోటి చెప్పాలంటే మా నాన్న చేసే పని ఎవరు చేయలేరేమో మా ఊర్లోనే, అంతగా చేస్తాడు. ఏదైనా పని చేస్తున్నాడు అంటే దాన్ని ఫుల్గా చేసేసి, అంటే ఫాస్ట్ ఫాస్ట్గా ఫుల్గా చేసేసి వెళ్ళిపోతాడు. అలాగని గమ్మునుండే రకం కూడా కాదు. ఇప్పుడు శనగ పెట్టామని చెప్పాం కదా, ఆ మొత్తం ఆ ఫీల్డ్ మొత్తం మా నాన్న మాత్రమే హార్వెస్ట్ చేశాడు. మా అమ్మకి హెల్త్ బాగోకుండే ఫీవర్ అనేది వచ్చి బాగాలేకుండా అయిపోయింది. సో మా నాన్నే మొత్తం 2 ఏకర్స్ ఫుల్గా మా నాన్నే హార్వెస్ట్ చేశాడు శనగ.
ఇంకో ఫీల్డ్లో వచ్చి అంటే 1 వీక్ అలా చేశాడంట మా అమ్మ అయితే చెప్పింది. మా అమ్మకు బాగాలేనప్పుడు నేనే వద్దాం అనుకున్నాను, కానీ రాలేకపోయాను. ఇంకా అక్కడ సెమినార్ ఉంది అది ఇది అనుకుంటా అలాగే ఉండిపోయినా కాలేజ్లోనే. ఇంకా ఏంటంటే తర్వాత బెండి అయితే హార్వెస్ట్ చేయడానికి అయితే వెళ్ళాము. ఇంకా బెండిలో అయితే చాలా వరకు ముదిరిపోయినాయి, ఒక హాఫ్ కేజీ కూడా సరిగ్గా రాలేదు. అక్కడక్కడ అక్కడక్కడ చెట్లు అయితే ఉన్నాయి. ఇంకా అనప చెట్లు కూడా ఒక రెండో మూడో వేసాడు. ఇదిగో చూస్తున్నారు కదా, ఇవైతే అనప చెట్లు, అనపకాయలు అంటారు కదా అవి. అవైతే కొంచెం బాగానే వస్తున్నాయి. రెండే మూడు చెట్లు వేసాడు అంతే, ఎక్కువ కూడా లేవు. సో బాగున్నాయి, ఇంకా ఏం అవసరం లేదు మందులు అలాంటివి. ఇంకా ఇంకా చూస్తున్నారు కదా, ఇవి బెండి మధ్యలో వేశారు. ఇంకా బెండి ఆ పక్కల మళ్ళీ ఇదేంటి బీరకాయ కూడా వేసాము. నాన్నైతే ఇవన్నీ పెట్టాడు, ఇంట్లోకి సరిపోతాయి కదా అని చెప్పి. అంటే మామూలుగా ఇంకెళ్ళి అయినా కూడా మార్కెట్లో వెళ్ళి కొనాలా కదా, దాని బదులు ఏదో ఫీల్డ్ ఉంది కదా అని చెప్పి వేశాడు. ఇదిగో చూస్తున్నారు కదా, అది బీరకాయ చెట్టు. ఇవి జస్ట్ అలా వేసి వదిలేశారు అంతే, మందులు అవంతా ఏం కొట్టలేదు, జస్ట్ పెట్టారు అంతే. సరే ఉంటాయి కదా, వస్తాయి కదా, ఇంట్లోకైనా అవుతాయి కదా అని చెప్పి పెట్టారు. ఇంకా మా నాన్న అయితే ఈ బీర చెట్లు ఉన్నాయి కదా, చూస్తున్నారు కదా, ఇవి బీర చెట్లు. ఈ బీరకాయలంతా మా నాన్న హార్వెస్ట్ చేయడు సరిగ్గా, అంటే ఎప్పుడో ఒకసారి. మా నాన్న అక్కడ అదే చెప్పాను కదా, చెట్ల కింద పాదులు తీస్తున్నారు, గడ్డి తవ్వుతున్నారు అని. సో ఇంకా ఇక్కడ అంతగా రారు, కానీ నేను లేకుంటే మాత్రం వచ్చేవాళ్ళు. నేనున్నా కదా అందుకని రాలేదు. ఇంక ఈ బీరకాయలు అయితే కొన్ని అయితే ఉన్నాయి, ఒక హాఫ్ కేజీ దాకా బీరకాయలు ఉన్నాయి. ఆ పక్కల అయితే అక్కడ కనిపిస్తుంది కదా, అది కూడా మొక్కజొన్నే, మైజ్, అది మా పెద్దమ్మ వాళ్ళది. ఇంకా అక్కడైతే ఉన్నాయి. ఇంక ఇవంతా మా ఫీల్డ్. ఇంకా కొన్ని అయితే బెండి అయితే నేను హార్వెస్ట్ చేశాను. సరే కొన్ని ఉన్నాయి కదా అని చెప్పి నేను హార్వెస్ట్ చేశాను. తర్వాత అయితే ఇక్కడికైతే ఇది అయిపోయింది. ఈ బెండి హార్వెస్ట్ చేశాక మళ్ళీ వెళ్ళిపోయాను. బెండి హార్వెస్ట్ అయితే అయిపోయింది కదా, సరే అట్లా పైకి పోదామని చెప్పి వెళ్ళాను. వెళ్తూ ఉన్నప్పుడు ఇంకా బీర చెట్లు అయితే కనిపించాయి. ఈ బీర చెట్లు అయితే ఇంకో విషయం అయితే గుర్తొచ్చింది. ఇంకా ఏంటంటే ఈ ఫీల్డ్లోనే ముందే ఉండేటివి, ఇప్పుడైతే 2.5 ఇయర్స్ అన్నాను కదా మా చెట్లు, అవైతే ముందే ఉండినాయి. కానీ ఒక 2016-17 ఆ టైంలో ఫుల్గా వర్షాలు పడక మొత్తం అసలు డ్రాట్ కండిషన్ చాలా అంటే చాలా, వాటర్ లేవు. వాటర్ లేక చెట్లంతా ఎండిపోయి లాస్ట్కి ట్యాంకర్లతో తోలిచ్చి కూడా మళ్ళీ ఇంకా వాటర్ లేక చెట్లు అయితే కరెక్ట్గా అప్పుడు వస్తాయి, కాయలు మంచిగా వస్తాయి అనంగా జస్ట్ ఒక హార్వెస్ట్ 2 హార్వెస్ట్ అట్లా చేశారు అంతే. అంతలోపు వస్తాయి అనంగా ఇక్కడ ఇంకా చెట్లు మొత్తం వదిలేశాడు మా నాన్న. ఆ రోజు వదిలేకపోయింటే ఈ రోజుకి ఎంత బాగుండేదో. ఇప్పటికి మళ్ళీ కూడా పెట్టారు. మాది ఇంకా లేట్ అయ్యింది. మేము పెట్టాలా పెట్టాలా అంటే ఇంకా పొలంలో ఎంత వేసినా ఏమీ రాదు, సరిగ్గా క్రాప్ అయితే రాకుండా ఉండే. సో అందుకని చెప్పి మా నాన్న ఇంకా మేము మా బలవంతంతోనే ఇంకా మా అమ్మ నేను లేదు ఇప్పుడు పెట్టాల్సిందే, చెట్లు పెట్టకపోతే ఏమీ రాదు, చెట్లు ఇప్పుడు పెడితే అన్నా కనీసం యూజ్ ఉంటుంది, కనీసం కాయలు వస్తే అన్నా కొంచెం యూజ్ ఉంటుంది, ప్రాఫిట్స్ అయితే వస్తాయి, క్రాప్స్ ఎన్ని వేసినా వేస్ట్ అని చెప్పి బలవంతం మీద ఇప్పుడైతే చెట్లు పెట్టించాం. ముందైతే చాలా వరకు చాలా ప్రాబ్లం అయింది వాటర్తోని. తర్వాత కరోనా తర్వాత నుండి వర్షాలు బాగా పడి ఇప్పుడైతే కొంచెం పర్లేదు, బోర్ వాటర్ అనేది సరిగ్గా ఉన్నాయి. అసలు చాలా అంటే చాలా ప్రాబ్లం అయింది. సో అందరూ జాగ్రత్తగా వాడుకోండి వాటర్ అయితే. వాటర్ ఉన్నాయి కదా అని వేస్ట్ చేస్తే తర్వాత ఫ్యూచర్ కన్ఫామ్గా ప్రాబ్లం అయితే కన్ఫామ్గా వస్తుంది. వాటర్ అయితే చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఆ రోజు నీళ్ళు నింటే ఈరోజు మేము వేరేలాగా ఉండేవాళ్ళము. ఇదైతే చాలా వరకు చెప్పాలని అయితే అనుకున్నాను. ఈ వాటర్ వల్ల అయితే చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేసాము. ఇప్పుడు కూడా ఇంకా వాటర్ సరే వాటర్ ఉన్నాయి కదా అనే నమ్మకంతోనే పెట్టాము. లేకపోతే ఇప్పుడు తోటలన్నీ ఇంకేమవుతాయి వాటర్ లేకుంటే. కరెక్ట్ టైంకి వాటర్ అందకపోతే ఇంకా క్రాప్ అయితే నీట్గా రాదు కదా, ఏ చెట్లైనా పెరగవు కదా, అలాగే ఎండిపోతాయి కదా. సో జాగ్రత్త, ముందు ముందు ఇంకా సమ్మర్ వస్తుంది కదా, అందరూ జాగ్రత్త. వాటర్ అయితే చాలా అంటే చాలా వేస్ట్ అయితే చేయకండి. వాటర్ వేస్ట్ చేయకోకుండా జాగ్రత్తగా వాడుకోండి. అండ్ ఆల్సో ఇంకోటి, ఈ ప్లాంట్ అయితే చూసాను, ఇది ఒక్కటే మాత్రమే వేరేలాగుంది. ఈ బెండి మాత్రం అదొక్క బెండి మాత్రమే వేరేలాగుంది, అంటే లైట్ గ్రీన్ కలర్లో ఉంది. తర్వాత ఇంకా ఈ మొత్తం బెండి అయితే హార్వెస్ట్ చేసాము. హార్వెస్ట్ చేశాక ఓ బెండి హాఫ్ కేజీ వచ్చాయి, బీర హాఫ్ కేజీ వచ్చాయి, మొట్టికాయలు హాఫ్ కేజీ అయితే వచ్చాయి. ఇంకా అలసందలు ఉన్నాయని చెప్పాను కదా, అలసందలు అయితే కొన్ని వచ్చాయి, ఒక 250 గ్రామ్స్ అలా వచ్చింటాయి. అది చూడండి ఆ బెండి ఎలా ఉందో, కొంచెం వంకర్లు వంకర్లు ఉంది కదా. ఇదైతే లాస్ట్ ఇవేంటి బెండి బీర హార్వెస్ట్ చేశాను. హార్వెస్ట్ చేసాక ఇవి అది చూస్తున్నారు కదా, అవి బెండి, అవి అలసందలు, ఇవి బీర. తర్వాత అయితే ఇంకా మళ్ళీ వెళ్ళిపోదాము అనుకున్నా. ఇంటికి వెళ్దాము అన్నప్పుడు నాకు గుర్తొచ్చింది, నేను మా నాన్న అయితే 6 మంత్స్ బ్యాక్ అలాగా కొన్ని ఫ్రూట్స్ అయితే మా నాన్న ఫ్రూట్స్ చెట్లు అయితే తీసుకున్నాడు. సపోటా తీసుకున్నాడు, గువా తీసుకున్నాడు, మ్యాంగో తీసుకున్నాడు, ఇంకా అల్ల నేరేడు కాయలు ఉంటాయి కదా అవి తీసుకున్నాడు. సరే నాటాడు కదా చూద్దామని చెప్పి వెళ్ళాను. ఇదైతే గువా ప్లాంట్ అయితే బాగా వస్తుంది, ఇంకా చిగుళ్ళు కూడా బాగా వస్తున్నాయి, అంటే ప్లాంట్ పొడవు అవుతుంది, మంచిగా ఉంది. ఇది గుర్తొచ్చి వెళ్ళాను. ఆ రోజైతే మేము ఇక్కడ పెడదాము చెట్లు నాటుదాము అని వచ్చినప్పుడు ఫుల్ వర్షం ఉండింది, ఫుల్గా మట్టి, ఫుల్ బురద బురద ఉండింది. సరే అని చెప్పి మా నాన్న నేను నాటలేను పో అని చెప్పి వెళ్ళిపోయేసరికి, సరే నేను నాటుతాను పో నువ్వు పో అని చెప్పి నేనే ఆ రోజు నాటేసి దానికి కొంచెం వాటర్ పోసేసి వెళ్ళాను. ఇంక ఇదైతే ముందు వేరే చోట అయితే నాటినాము, దాన్ని వేరే ప్లేస్లోకి మా నాన్న అయితే షిఫ్ట్ చేశాడు. ఇది బాగాలేదు అని చెప్పి అంటే ఆ ప్లేస్లో ఒక సపోటా చెట్టు అయితే నాటినాము. ఆ సపోటా అయితే చనిపోయింది.
ఇంకా తర్వాత ఇలా ఇంకా సరే అని చెప్పి అది మాత్రమే ఆ చెట్లలో గువా ప్లాంట్ మాత్రమే ఉంది. తర్వాత ఇంకొకటి అయితే మ్యాంగో ప్లాంట్ అయితే పెట్టాము. మొత్తం ఇంకా చెట్ల మధ్యలలో ప్లేస్ లేదు కదా అని చెప్పి ఆ సైడ్ లాస్ట్లో అయితే నాటాము. అగ్గో చూస్తున్నారు కదా, చిన్నది కనిపిస్తుంది అక్కడ దూరంగా. ఆ ప్లాంట్ అయితే పెట్టాము. సరే చూద్దాం ఎలా ఉందో ఏమో, ఎట్లా బతికినాయో ఏమో. బతికింది అయితే బతికింది. ముందుసారి వచ్చినప్పుడు బతికిందని చూశాను కానీ దాని దగ్గరికి వెళ్ళి అయితే చూడలేదు. ఇలా మధ్యలో వెళ్ళేటప్పుడు కాయలు అయితే కనిపించాయి, చీనీకాయలు. చాలా హ్యాపీగా అనిపించింది. సరే స్వామి, ఈసారైనా కనీసం నీట్గా కాయలు వచ్చి బయటపడేస్తే చాలు, ఎంత హ్యాపీగా ఉంటుంది కదా. సో ఒక కాయ కనిపించింది, మాగిందని చెప్పి హార్వెస్ట్ అయితే చేశాను నేను. ఇంకా మళ్ళీ మా నాన్న మొన్న అయితే తీసుకొచ్చాడు ఒక కాయ. ఒక కాయ తీసుకొని వచ్చి ఇచ్చాడు. అరే ఏంటి ఇంత పుల్లగా ఉంది అనుకున్నాను, కానీ సరేలే ఉన్నీలే తీసుకొచ్చాడు కదా అని చెప్పి తీసి తింటే పుల్లగా ఉంది. సరేలే ఇంకా మామూలే ఫస్ట్ కదా, ఇంకా ఏం మందులేం స్ప్రే చేసిండారు ఏం చేసింటారు కదా, అందుకని ఇలా ఉంది అనుకున్నాను. తర్వాత మ్యాంగో ప్లాంట్ చూసి అయితే వెళ్ళిపోయాను. ఎక్కడికా వెళ్తుంది అనుకుంటున్నారా? అక్కడైతే ఒకటి నేరేడు చెట్టు పెట్టామని చెప్పాను కదా, నేరేడు చెట్టు అయితే అక్కడ ఉంది. అందుకనే దాన్ని చూడడానికనే వెళ్తున్నాను. ఆ ప్లాంట్ కూడా మంచిగా పెద్దగా అయింది. ఆ ప్లాంట్ ఇప్పుడు మంచిగా అంటే చిగుళ్ళు అయితే వచ్చి మంచిగా అయితే సాగుతుంది. ఇంకా చూస్తున్నారు కదా, అదైతే ఇట్లుంటుంది చీనీకాయ పూత, పూత అయితే ఇట్లుంటుంది. చీనీకాయలు పూత అయితే అలా ఉంటుంది. పూత దాని స్మెల్ అయితే ఎంత బాగుంటుందంటే, మొత్తం పూత వచ్చినప్పుడు మొత్తం ఫ్లవర్స్, జాస్మిన్ ఫ్లవర్స్ ఎట్లా స్మెల్ వస్తుంది అంతకంటే ఎక్కువ మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇంకా ఇదైతే చూడండి, ఇది అల్ల నేరేడు చెట్టు. నేరేడు చెట్టు అయితే నేను నాన్న కలిపి నాటాము. ఇది నాటాడు, నాటిన తర్వాతే నాన్న వెళ్ళిపోయాడు. తర్వాత నేను ఇంకా 2 ప్లాంట్స్ నాటాను. ఇంకా ఇది మొత్తం అయిపోయిందా, ఇంకా సరేలే చూశాను కదా అమ్మ సాటిస్ఫై అన్నట్టు అనుకున్నా. ఇంకా ఆ పక్కలో అయితే అది మాదే ముందు ఫీల్డ్, దాన్ని అయితే కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల అమ్మేసాము. ఇంకా చూడండి, ఇదైతే ఇంకా చెప్పాను కదా మామిడి చెట్టు పెట్టాము మేము అని, ఆ మామిడి చెట్టే ఇది. ఈ మామిడి చెట్టు అయితే ఇంతే ఉంది. సరే పర్లేదులే, కొంచెం ఇది చిగుళ్ళు అయితే వచ్చింది, మంచిగా చిగుళ్ళు అయితే వచ్చింది, ఎంత బాగా అనిపించిందో. ఇంకా మామిడికాయల కోసం అయితే వెయిటింగ్, ఎప్పుడు కాస్తాయో ఏమో తెలియదు కానీ మామిడికాయలు అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవరున్నారు చెప్పండి. మామిడికాయలు వస్తే మాత్రం ఫస్ట్ మీకే అప్డేట్ చేస్తాను. మామిడికాయలు ఇప్పుడే రావనుకోండి, ఇంకా 2 years ఈజీగా పట్టిద్ది. ఇంకా అక్కడక్కడ చీనికాయలు అయితే ఉన్నాయి. సో సరే కనిపించాయి కదా మొత్తం, అంటే ఆల్మోస్ట్ ఇంకా ఫస్ట్ ఆ కంది నుండి ఇక్కడ వరకు మొత్తం ఒక చుట్టు అయితే వేసాను ఫీల్డ్ మొత్తం. సో అక్కడక్కడ కాయలు అయితే కనిపించాయి మాగి, సరేలే పెద్దగా అయినాయి కదా మాగినాయి కదా, ఇంకా కాలేజ్కి వెళ్తే ఎక్కడికైనా తీసుకొని వెళ్దాంలే అన్నట్టు. ఇంకా అది ఈ చెట్టుకైతే 3 4 ఉన్నాయి కాయలు, అందుకని అక్కడే పీకి అట్లే వేసాను. ఇంకా కాయలు అయితే మొత్తం పీక్కొని ఒక 7-8 దాకా వచ్చాయి. అవైతే తీసుకొని తర్వాత ఇంకా నేను వెళ్ళిపోయాను.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే like, share, subscribe to Supraja Potturu YouTube channel. Support చేయండి. Bye bye guys.